Hello everyone, ఈరోజు మనం డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్న veg non veg Lay's చూద్దాము. లేస్లో కూడా నాన్ వెజ్ ఉంటుందని నేను ఇక్కడే చూశాను ఫ్రెండ్స్. నేనైతే టొమాటో, సాల్ట్ ఈ లేస్ తిన్నాను, కానీ నాన్ వెజ్ లేస్ అయితే ఇక్కడే చూడటం. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్ లేస్ చూసారా? ఎగిరేవి, పాకేవి, ఈదేవి అన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట ఈ లేస్లో. ఇది చికెన్ ఫ్లేవర్. ఇది hot and sour lemon braised chicken feet flavour. ఇది డక్ టంగ్ ఫ్లేవర్. ఇది బీఫ్ ఫ్లేవర్. ఈ మూడింటిని అయితే కొత్తగా పెట్టారు. కొత్తలో అయితే ఈ ఫ్లేవర్స్ లేవు, కొత్తగా ఇప్పుడు పెట్టారనమాట ఈ ఫ్లేవర్స్ని.
Is Mama like that? Mama like a fish.
చూసారు కదా ఎన్ని రకాల లేస్ ఉన్నాయో. ఇవే కాదు, ఇంకా చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇవి పోర్క్ ఫ్లేవర్ లేస్ ఇవి. Thank you for watching.